సోదరా, నేను అల్లా పేరుతో ప్రారంభించిన 10-15 నిమిషాలు మీరు శ్రద్ధగా విని ఉంటే నాకు ప్రయోజనం ఉండేది. కలిమా అల్లాహ్ యొక్క గుర్తింపు, కలిమాదవత్ అల్లాహ్ యొక్క గుర్తింపుకు ఆహ్వానం, అల్లా యొక్క గుర్తింపుకు ఆహ్వానం, విశ్వాసానికి ఆహ్వానం, విశ్వాసానికి ఆహ్వానం, ప్రపంచాన్ని విచ్ఛిన్నం చేసే ఆహ్వానం, ప్రపంచాన్ని విచ్ఛిన్నం చేసే ఆహ్వానం. ప్రతి ప్రపంచం నుండి ఒక సృష్టిని విచ్ఛిన్నం చేయండి. ప్రపంచాన్ని విచ్ఛిన్నం చేయడం ద్వారా దేవుని గుర్తింపు లభిస్తుంది. మీరు ప్రపంచాన్ని విచ్ఛిన్నం చేసే పని చేస్తే కలిమాదవత్ అవును. అల్లా యొక్క గుర్తింపును ఆహ్వానించడం మొదటి కర్తవ్యం. అల్లా అన్ని నుండి దేనిని సృష్టించడు. ప్రపంచంలోని సృష్టి ప్రతిదీ సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ప్రతిదీ చేస్తాడు. అతను మెసెంజర్ యొక్క అధికారంతో అనుసంధానించబడి ఉన్నాడు. ఎవరు మెసెంజర్ యొక్క అధికారాన్ని తీసుకుంటారో అల్లాహ్ సర్వశక్తిమంతుడు. ఆయన ఈ ప్రపంచంలోని అన్ని రకాల మంచి తీర్పులను పెంచుతూనే ఉంటాడు మరియు పరలోకం మరియు మెసెంజర్ను అంతగా పట్టుకోని వ్యక్తి. సర్వశక్తిమంతుడైన అల్లా ఈ ప్రపంచంలో మరియు పరలోకంలో అన్ని రకాల చెడుల తీర్పును పెంచుతూనే ఉంటాడు. ప్రపంచంలోని అన్ని సృష్టిల నుండి అల్లా ఏదీ సృష్టించడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ప్రతిదీ చేస్తాడు. ఇది నిజమైన భాష. ఈ నిజమైన భాష యొక్క వాస్తవం రైతు విత్తిన లేదా నాటిన చిన్న ముల్లంగి విత్తనం లాంటిది. నేల నాటడం యొక్క అందం కొన్ని రోజుల తర్వాత ఆకుపచ్చ 2-3 ముల్లంగి ఆకులు బయట ఉన్నాయి. ఈ ఆకుపచ్చ 2-3 ముల్లంగి ఆకులు విత్తనంలో ఉన్నాయా? ఇది మట్టిపై ఆధారపడి ఉందా? అంటే ఈ పచ్చటి 2-3 ముల్లంగి ఆకులు భూమి మీదకు వచ్చాయి. ఇది సముద్ర తీరంలో కాదు, నేలపై కాదు. కాబట్టి ఈ ఆకుపచ్చ 2-3 ముల్లంగి ఆకులు దేనికి సాక్ష్యమిస్తున్నాయి? ప్రపంచంలోని అన్ని సృష్టి నుండి అల్లా ఏదీ సృష్టించడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ప్రతిదీ చేస్తాడు. చెట్టు చాలా పెద్దది. చెట్టు నుండి ముల్లంగి బయటకు వస్తే కొన్ని ముల్లంగి ఎరుపు మరియు తెలుపు, కొన్ని ముల్లంగి స్వచ్ఛమైన ఎరుపు రంగులో ఉంటుంది, కొన్ని ముల్లంగిలు స్వచ్ఛమైన తెల్లగా ఉంటాయి. స్వచ్ఛమైన తెల్లటి ముల్లంగిలో కనిపించే తెల్ల మాంసం పరిమాణం విత్తనం యొక్క ఆధారంలో ఈ మొత్తంలో తెల్ల మాంసం ఉందా? ఇది మట్టిపై ఆధారపడి ఉందా? ఈ తెల్లటి అచ్చులో కనిపించే టంకము మొత్తం బీచ్ బేస్లో ఇంత టంకము ఉందా? ఇది మట్టిపై ఆధారపడి ఉందా? కాబట్టి భూమిపైకి వచ్చిన ఈ తెల్ల మాంసం మరియు చర్మం బీచ్లో లేదు, ఇది మట్టిలో లేదు. కాబట్టి ఈ తెల్ల మాంసం మరియు చర్మం దేనికి సాక్ష్యమిస్తున్నాయి? ప్రపంచంలోని అన్ని సృష్టిల నుండి అల్లా ఏదీ సృష్టించడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే ప్రతిదీ జరుగుతుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ప్రతిదీ చేస్తాడు. ఈ తెల్ల ముల్లంగి అంటే ఈ మొత్తంలో ఆకుపచ్చ ముల్లంగి ఆకులలో కనిపించే ఆకుపచ్చ ముల్లంగి ఆకుల పరిమాణం తెల్ల ముల్లంగిలో ఉంటుంది. ఇది బీచ్ ఆధారంగా ఉందా? ఇది మట్టిపై ఆధారపడి ఉందా?
అందుకే ఈ పచ్చి ముల్లంగి ఆకు భూమి మీదకి వచ్చింది. ఇది తెల్ల ముల్లంగి ఆధారంగా కాదు, ఇది ఇసుక ఆధారంగా కాదు, ఇది నేల ఆధారంగా కాదు. కాబట్టి ఈ పచ్చి ముల్లంగి ఆకు దేనికి సాక్ష్యమిస్తుంది? ప్రపంచంలోని అన్ని సృష్టి నుండి అల్లా ఏదీ సృష్టించడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే ప్రతిదీ జరుగుతుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ప్రతిదీ చేస్తాడు. ఒక రైతు ముల్లంగి విత్తనంపై మరియు నేలపై శ్రమిస్తాడు. ఈ రెండింటిపై పనిచేసే రైతుకు ఏదైనా గుర్తు ఉంటుంది. ఈ రెండింటి ఆధారంగా ముల్లంగి. అలాంటప్పుడు ములాడ భూలోకంలోకి వచ్చాడు రైతు అనిపించుకుంటాడా? బీచ్గా భావిస్తున్నారా? మట్టి అనుభూతి. కాబట్టి ములాడా దేనికి సాక్ష్యమిస్తుంది? అల్లా ప్రపంచంలోని అన్ని సృష్టి నుండి దేనిని సృష్టించడు. ప్రతిదీ గొప్ప దేవుని నుండి మాత్రమే వస్తుంది. గొప్ప దేవుడు ప్రతిదీ చేస్తాడు. కోడిగుడ్డు, పసుపు పచ్చసోన మరియు గుడ్డు లోపల తెల్లని నీరు. ఇది మురికి గుడ్డు మరియు గుడ్డులో అక్కడ పాప లేదు. ఏ పాప నల్లగా లేదు. రంగుతో వచ్చే బిడ్డ గుడ్డులో ఈ రంగు ఉందా? కాబట్టి ఈ రంగు దేనికి సాక్షి? అల్లా సృష్టించిన అన్ని ప్రపంచాల నుండి ఏమీ జరగదు. ప్రతిదీ ఒక్క సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ప్రతిదీ చేస్తాడు. ఒక పెద్ద కాటన్ చేప గుడ్లు పెట్టగలదు. అన్ని గుడ్లు ఒకే రంగు, ఒకే పరిమాణం, మరియు చేపకు ఒక గుడ్డులో రెండు కళ్ళు ఉన్నాయా? చేపల నడవ ఉందా? చేపలకు ఫోర్కులు ఉన్నాయా? గుడ్లలో చేపల సంకేతాలు ఏమిటి? మళ్లీ గుడ్డులోంచి బిడ్డ బయటికి రాగానే పెద్ద చేప రూపంలో ఆవిడ రూపం దాల్చిన బిడ్డలో ఉందా? కాబట్టి ఈ రూపం దేనికి సాక్ష్యంగా ఉంది? అల్లా సృష్టించిన అన్ని ప్రపంచాల నుండి ఏమీ జరగదు. ప్రతిదీ ఒక్క సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ప్రతిదీ చేస్తాడు. ఇష్టి కుటుంబ పక్షి రంగు ఎంత అందంగా ఉంటుంది? ఇది పక్షి రెట్టలపై ఆధారపడి ఉందా? మరియు పక్షి గుడ్లు పెట్టినప్పుడు గుడ్డు బేస్లో ఇంత అందమైన రంగు ఉందా? మళ్ళీ గుడ్డు నుండి శిశువు వచ్చినప్పుడు పిల్లవాడు పక్షి రంగుతో వస్తాడు. ఇది శిశువు రంగులో ఉందా? రూపం తీసుకున్న బిడ్డ గుడ్డు ఆధారంగా ఈ రూపమా? కాబట్టి ఈ రంగు దేనికి సాక్షి? అల్లాహ్ ప్రపంచంలోని అన్ని సృష్టిల నుండి దేనిని సృష్టించడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ప్రతిదీ చేస్తాడు. అతని తలపై ఎన్ని వెంట్రుకలు ఉన్నాయో అతనికి తెలియదు. అతనికి ఉదయం మరియు సాయంత్రం రెండు కళ్లతో తెలుసు. శరీరంలో ఎలా ఉంటుందో, అతను తన ముక్కు ద్వారా ఎలా ఊపిరి పీల్చుకుంటాడో అతనికి తెలియదు. తిన్న తర్వాత అతను ఆహారం ఎలా జీర్ణం అవుతాడో అతనికి తెలియదు. అతని చెంపలపై ఎన్ని గడ్డాలు ఉన్నాయో కూడా అతనికి తెలియదు. తన మొత్తం శరీరంలో ఎన్ని పాసమ్స్ ఉన్నాయో, మొత్తం శరీరానికి ఎంత రక్తం అవసరమో, ఎంత రక్తం ప్రవహిస్తుందో కూడా అతనికి తెలియదు. గోర్లు ఎంత పెద్దవో కూడా అతనికి తెలియదు. కాబట్టి అతను ఏమి నిరూపించాడు గురించి?
అల్లాహ్ ప్రపంచంలోని అన్ని సృష్టిల నుండి దేనిని సృష్టించడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ఆడం అలైసలాం నుండి ఇప్పటివరకు ప్రపంచంలోకి వచ్చిన ప్రజలందరూ వచ్చారు. కన్నీళ్లు మాత్రమే ఉన్న ప్రపంచం లియా భూమిపైకి వచ్చిన తర్వాత ఈ వ్యక్తి ఆకాశంలో టన్నుల బరువున్న విమానం ఎగురుతున్నట్లు కనిపిస్తాడు. మనిషికి తలపై కొంత వెంట్రుకలు ఉన్నాయి. ప్రజలకు ఈ జ్ఞానం లేదు. టన్నుల కొద్దీ బరువున్న విమానాన్ని ఆకాశంలో ఎగరేసే జ్ఞానం ప్రజలకు ఉందా? కాబట్టి ఈ జ్ఞానం దేనికి సాక్ష్యమిస్తుంది? ప్రపంచంలోని అన్ని సృష్టిల నుండి అల్లా ఏదీ సృష్టించడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ఆడం అలైసలాం నుండి ప్రతిదీ చేస్తాడు. ఎవరు దువ్వెనతో స్పెల్లింగ్ జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి తీసుకువచ్చారు? సూది మంత్రం యొక్క జ్ఞానంతో ప్రపంచాన్ని ఎవరు తీసుకువచ్చారు? కాబట్టి ప్రపంచంలోని అన్ని జ్ఞానం సాక్ష్యమిస్తుంది. అల్లాహ్ ప్రపంచంలోని అన్ని సృష్టిల నుండి దేనిని సృష్టించడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే వస్తుంది. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ఆడం అలైసలాం నుండి ప్రారంభించి ప్రపంచానికి వచ్చిన వారందరూ శూన్యతతో ప్రపంచానికి వచ్చారు. భాష శూన్యం భాషతో ప్రపంచానికి వచ్చిన తరువాత ఈ వ్యక్తి కవి అవుతాడు. ఎవరైనా కళాకారుడు అవుతాడు. ఎవరైనా ప్రొఫెసర్ అవుతారు. కాబట్టి కవిగా మారిన కవి ప్రేమ గురించి కవి ఎంత వ్రాస్తాడో. రొమాంటిక్ పదాలు టన్నుల కొద్దీ పుస్తకాలు వ్రాస్తాడు. కవి చాలా ప్రేమ పదాలను ప్రపంచానికి తీసుకువచ్చాడు. కాబట్టి భాష దేనికి సాక్ష్యమిస్తుంది? అల్లా ప్రపంచంలోని అన్ని సృష్టి నుండి ఏమీ లేదు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే. సర్వశక్తిమంతుడు అల్లా ఒక చిన్న ముల్లంగి యొక్క తెల్లని మాంసం, ఆకులు, ఆకుపచ్చ ఆకులు ఇవి బయట ఉన్నాయి మరియు బీచ్ దిగువన ఉన్నాయి. అలాంటివాడు ముల్లంగి గింజలాంటివాడు. ఆ వ్యక్తి గుండెల్లో కన్నీళ్లు మాత్రమే ఉండేవి. అప్పుడు బయట ఉన్న జ్ఞానం, తెలివి, భాష, గర్వం, ప్రేమ, ఆలోచనలు మొదలైనవి ఈ వ్యక్తి నుండి బయటపడ్డాయి. ఈడికి ప్రజల స్థావరంలో ఉన్నారా? కాబట్టి ఒక పిల్లవాడు సాక్షివలే మనిషి కూడా పిల్లవాడిలా సాక్షి. అల్లా ప్రపంచంలోని అన్ని సృష్టి నుండి ఏమీ లేదు. ప్రతిదీ ఒక సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి మాత్రమే. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ ప్రతిదీ చేస్తాడు. అతను ప్రవక్తతో సంబంధం కలిగి ఉన్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు ఇహలోకంలో మరియు పరలోకంలో అన్ని రకాల మంచుల తీర్పును పెంచుతూనే ఉంటాడు. మరియు ఎవరు దూతను అంగీకరించకపోతే సర్వశక్తిమంతుడైన దేవుడు ఈ ప్రపంచంలోని అన్ని రకాల చెడుల తీర్పును పెంచుతూనే ఉంటాడు. మరియు అల్లాహ్ ప్రపంచం నుండి దేనిని సృష్టించడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ్ నుండి ప్రతిదీ మాత్రమే జరుగుతుంది. ఇది నిజమైన భాష. ఈ నిజమైన భాషను మనం అనుసరించినట్లయితే ఇది నిజమైన భాష.
విశ్వాసం పెరుగుతుంది. ఇది మెసెంజర్ యొక్క అత్తెబా, మెసెంజర్ యొక్క అత్తెబాతో అనుసంధానించబడి ఉంది. అప్పటి వరకు మెసెంజర్ను అనుసరించే వ్యక్తి సర్వశక్తిమంతుడైన అల్లా ఇహలోకంలో మరియు పరలోకంలో అన్ని రకాల మంచి తీర్పులను పెంచుతూనే ఉంటాడు. ఈ 10-15 నిమిషాల చర్చలో అల్లా యొక్క గుర్తింపు కనుగొనబడింది. ఒక వ్యక్తి అల్లా యొక్క గుర్తింపుకు ఆహ్వానాన్ని శ్రద్ధగా నేర్చుకుంటే అతని హృదయం స్పష్టంగా ఉంటుంది మరియు అతను అన్ని తరగతుల వారిని ఆహ్వానిస్తే, గుర్తింపుకు ఆహ్వానం ఉంటే అల్లాహ్ చాలా కాలం పాటు ఇవ్వబడుతుంది. హృదయం శుద్ధి చేయబడుతుంది, హృదయం కాంతితో నిండి ఉంటుంది మరియు విశ్వాసం శాశ్వతంగా ఉంటుంది.